మనిషికి will power ఉంటుంది. Will power అంటే ఏంటి అర్థం చెప్పండి? Will power అంటే ఏంటి చెప్పండి? Will power అంటే సామర్థ్యం. Will power అంటే సామర్థ్యం. ప్రతి మనిషికి సామర్థ్యం ఒకేలాగా ఉండదు, వేరువేరుగా ఉంటుంది. ఆ వేరువేరుగా ఉన్నప్పుడు అదే ఇక్కడ యేసుప్రభు వారు చెప్తారు, నూరంతలుగాను, అరవదంతలుగాను, ముప్పై అంతలుగాను. అంటే ఎవరి సామర్థ్యం ప్రకారంగా వాళ్ళు జీవిస్తారన్నమాట. మన సామర్థ్యం ఎంత ఉంది? మన సామర్థ్యం ప్రకారం మనం దేవుని ఆత్మచేత కడగబడి మనం జీవిస్తాం. అందరూ ఒకే సామర్థ్యం ఉండదు. అందరూ ఒకటే బలవంతులు ఉంటారండి? ఉండరు కదా. సామర్థ్యం తక్కువ ఉంటారు, కొంతమంది సామర్థ్యం ఎక్కువ ఉంటారు. మరి ఎవరి సామర్థ్యం వాళ్ళది. దేవుని ఆత్మను పొందుకోవటంలో కూడా సామర్థ్యం ఉంటుంది. ఎవరి సామర్థ్యం ప్రకారం వాళ్ళు దేవుని ఆత్మను పొందుకుంటారు పిల్లారా. మరి మీకు ఎటువంటి సామర్థ్యం ఉందో మీకే తెలియాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆ విధంగా మంచి నేలగా మనం మార్చబడాలి. మంచి నేలగా మార్చబడినప్పుడు ప్రియులారా, మన జీవితంలో ఎన్ని బాధలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, ఎంత కష్టాలు ఎదురైనా, మరి ఈ ధనాశ ఇట్లాంటివన్నీ మనకు ఉండవు, పక్కన పెట్టేస్తాం. వీటి మీద దృష్టి పోదు, దేవుని యందే దృష్టి ఉంటుంది ప్రియులారా. ఈ లోకం మీద దృష్టి ఉండదు. ఎప్పుడు మంచి నేలగా మార్చబడినప్పుడు, పరిశుద్ధాత్మ చేత కడగబడినప్పుడు, పరిశుద్ధాత్మ చేత కడగబడినప్పుడు మన జీవితమే మారిపోతుంది. శరీర సంబంధమైన జీవితంగా ఉండదు. ఎప్పుడు ఎప్పుడు దేవుని ఆత్మచేత కడగబడినప్పుడు నూతన జీవితంగా మార్చబడుతుంది.